నీళ్ళు తుపాకు వేస్ట్ చూసునికేనా?
టీఎస్ అలా వచ్చేది వచ్చే.
ఏంటివి తుపాకులు? అంటే ఏం సార్ సమ్మర్కి చల్లగా ఉండదు. సమ్మర్లో కూడా వర్షం పడితే ఏ విధమైన అనుభూతి ఉంటుంది అంటే? అంటే రేపు సమ్మర్లో డైలీ పెడతారా సార్ మీరు?
ఇంద్రధనుసు వచ్చేసుడు కింద మీ దారి రావు కానా?
పారేస్తారులే.
అర్రే ఒక్క నిమిషం వచ్చేలే వచ్చేసుడు వచ్చేస్తుంది ఇంద్రధనుసు.
జయకరణ్ ఎక్కడ? వెనక.
నీళ్ళు అయిపోయింది గుంజుకోపోయి లోపల.
అన్న అంకుల్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ హాయ్.
హాయ్ హాయ్ అమ్ము. గోపి అన్న ఎక్కడ?
వాటర్ ఫాల్ వచ్చినా వాటర్ ఫాల్స్ ఎవరికి
కివి కివి ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఇటు చూడు నాన్న, ఇటు ఇటు.
ఫోటో వీడియో జర్నలిస్ట్ అందరికీ పేరు పేరు నమస్కారం. వచ్చిందాం ఇది పాత్రికేయ మిత్రులందరికీ, print and electronic media, photo video journalist అందరికీ నమస్కారం. ఈరోజు మయూరి హరితవనం పార్క్లో మరొక అద్భుతం rain forest, rain forest water falls. అంటే ఇంకా చాలా కూడా చేయాల్సింది దీనిలో. ఇంకో వన్ మంత్లో పూర్తి స్థాయిలో ఇలా క్యాఫ్టేరియా కూడా వస్తుంది. మంచిగా హైజెనిక్ ఫుడ్తోన ఇక్కడ క్యాఫ్టేరియా, జలపాతం, రెయిన్ ఇవన్నీ కూడా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఒకప్పుడు మహబూబ్నగర్లో పార్క్ అంటే చెప్పుకోవడానికి ఏ పార్కే లేదు. ఈరోజు చిన్న చిన్న పది పార్కులు డెవలప్ చేస్తూ అతిపెద్ద మూడు వందల ఎకరాల్లో ఈ మయూరి పార్క్ని మేము డెవలప్ చేస్తున్నాం. ప్రతి ఐదు నెలలకు ఒకసారి ఒక్కొక్క ఐటెం ఒక్కొక్కటి చేస్తూ వస్తున్నాం. మరి దీన్ని కలెక్టర్ గారు, మేము, ఫారెస్ట్ అధికారులు, డి డిఎఫ్ఓ గారు గత ఎలక్షన్స్ కన్నా ముందే దీన్ని ప్లాన్ చేసినాం. ప్లాన్ చేసి ఆ రోజు ప్రారంభించుకున్నాం పనులు. ఈరోజు సంక్రాంతి సెలవులు ఉన్నాయి కనుక అందరూ ఆకట్టుకుంటాయి, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. జలపాతాలు చూడాలంటే నేను కూడా చిన్నప్పటి నుంచి ఇన్ని సంవత్సరాలు అయింది జలపాతం టీవీలలో చూసినాను, కానీ ఎక్కడ కూడా జలపాతం అనేది ప్రత్యక్షంగా చూడలేదు. అంటే కొంత సమయం లేకపోవచ్చు, లేకపోతే మనకు అందుబాటులో కూడా లేవు కనుక. మరి అలాంటిది ఈరోజు కృత్రిమంగా జలపాతాన్ని నిజమైనటువంటి జలపాతంగా తలపించే రీతిలో ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. దీనికి మా గంగిరెడ్డి గారు, డిఎఫ్ఓ గారు, మా మధుసూదన్ రెడ్డి గారు, మా ఫారెస్ట్ అధికారులు, కలెక్టర్ గారు, మా హరిత మన హార్టికల్చర్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కలుపుకొని చేయడం జరిగింది.
కలెక్టర్ గారు, కలెక్టర్ అధికారులు,
ఇది కంప్లీట్ అయిపోగానే మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేస్తాం, వాటర్ గేమా లేకపోతే ఏదనేది. ఈ దీని విషయంలో మొన్న సీఎం గారు కూడా పూర్తిగా వివరించడం జరిగింది. సీఎం గారు కూడా స్పెషల్ సెక్రటరీని పంపించడం జరిగింది. వారు కూడా తొందరలోనే, స్పెషల్ సెక్రటరీ గారు కూడా వారు కూడా తొందరలోనే ఇక్కడ వస్తారు. వారు వచ్చిన తర్వాత ఇంకా ఏమేమి చేయాలో ఇక్కడ చేస్తాం. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పార్కుగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటట్లు చేయడమే లక్ష్యంగా మేము పెట్టుకున్నాం. దీన్ని లక్ష్యం పెట్టుకున్నాం పెద్దగా, దేశంలోనే మంచి పార్క్ ఉండాలని, అది రాష్ట్రంలోనే నెంబర్ వన్ పార్క్ అవుతుంది. లక్ష్యం పెద్దగా పెట్టుకున్నాం, చేస్తున్నాం. దానికి మా ఆఫీసర్లు, మా అధికారులు, ఫారెస్ట్ అధికారులు, మరి రేపు ఎయిటీన్త్ రోజు కూడా ఢిల్లీ నుంచి డీజీ ఫారెస్ట్ భారతదేశ డైరెక్టర్ జనరల్ కూడా ఎయిటీన్త్ రోజు కూడా రాబోతున్నారు.
డీజీ ఫారెస్ట్
ఆ తర్వాత ముఖ్యమంత్రి గారి స్పెషల్ సెక్రటరీ కూడా వచ్చి దీని మీద పూర్తిగా స్థాయిగా అధ్యయనం చేసి ఇంకేమేం చేయాలో చేస్తాం. నాలుగు సరిగ్గా నాలుగున్నర సంవత్సరాల క్రితము, మూడున్నర సంవత్సరాల క్రితము అసలు పార్కే లేదు. మరి మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల్లో వేల మంది పర్యాటకులను ఆకర్షించి ఎంతోమంది ఇలాంటి చిన్నారులు సినిమాలకు పోవాలి, పబ్బుకు పోవాలి, లేదనుకుంటే చాక్లెట్లు తినాలి, సీరియల్ చూడాలి అనేటువంటి కల్చర్ని పూర్తిగా మాపు చేసి ఈ చిన్న పిల్లల నుంచి కాలేజీ పిల్లల వరకు ఇక్కడనే వినోదం గడిపేటట్లు
నాలుగు లక్షల అరవై వేల మంది లాస్ట్ ఇయర్
గత సంవత్సరము నాలుగు లక్షల అరవై వేల మంది, అంటే దాదాపు ఒక ఐదు లక్షల మంది ఇప్పటి వరకు కూడా చూడడం జరిగింది. అంటే ఐదు లక్షల మంది మరి డెబ్బై సంవత్సరాలు వాళ్ళ యొక్క వినోదం చూడాల్సుకున్నది కూడా చూడలేకపోయాం. చాలామంది ముసలు కూడా అయిపోయాం. మరి ఇదే యాభై ఏళ్ళ కింద ఉంటే మరి చాలామంది కూడా ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇక్కడ కృత్రిమంగా మన న్యాచురాలిటీని ఎంజాయ్ చేసేవాళ్ళు. కనుక మొన్ననే ఒక యోగా గురువు కూడా చెప్పిండు, ఈ ప్రాంతంలో చాలా మంచి మంచి మొక్కలు ఉన్నాయి, నెలకు ఒక్కసారైనా ఒక రెండు మూడు గంటలు ఈ పార్క్లో గడిపితే ఆరోగ్యవంతులు అవుతారు, ఏ జబ్బులు ఉండవని కూడా చెప్పడం జరిగింది. కనుక న్యాచురల్గా గాలితో పాటు మంచి మంచి వనమూలికలు ఉన్నటువంటి ఈ గుట్ట, పక్కనే భైరవని గుట్ట, ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర గల భైరవని గుట్ట కూడా ఇక్కడ ఉంది. ట్రెక్కింగు ట్రెక్కింగ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
ట్రెక్కింగ్ చేసి
కనుక అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్లు ఒక మంచి ఎంటర్టైన్మెంట్ పార్క్గా పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో తీర్చిదిద్దుతాం. మరి దీన్ని ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆహ్వానించి ఆస్వాదించి మరి సద్వినియోగం చేసుకోవాలి. పూల మొక్కలు కూడా అమెరికా నుంచి కొన్ని మొక్కలు తెప్పిస్తున్నారు, కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని వస్తాయి. మరి పూల మొక్కలు కూడా తెంపకుండా ఇది నా పార్కుగా భావించి ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటు కావాలి. మరి మీరు కూడా చాలామంది వాటర్ ఫాల్స్ అంటే సినిమాలు చూసింటారు, మరి ఇలా న్యాచురల్ వాటర్ ఫాల్స్ మాదిరిగానే మంచి నీళ్ళు అవి. ఈ నీళ్ళు కూడా పవిత్రమైన నీళ్ళు, అవి కూడా కృష్ణా జలాలు, అవన్నీ కూడా రా వాటర్. అది ఎంతో దూరం నుంచి పైప్ లైన్ వేసుకుంటూ చేయడం జరిగింది. కనుక ఈ పవిత్రమైన జలాలను అందరూ కూడా సందర్శించి అందరూ కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆఫీసర్లకు తోడ్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. దీన్ని ఎక్కువ పబ్లిసిటీ చేయాలి, ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావాలి, కనీసం ఇతర జిల్లా వాళ్ళు రావాలి. హైదరాబాద్ నుంచి ఎయిర్పోర్ట్ దగ్గర కనుక తొందరలోనే ఇంకా రెండు మూడు ఐటమ్ చేసిన తర్వాత ఇది సైక్లింగు ఇన్ తెలంగాణలో ఎక్కడ లేదు, తర్వాత తెలంగాణలో ఎక్కడ కూడా లేదు. అది ఏది మన Ropeway, zip Cycle కూడా ఎక్కడ కూడా లేదు.
zip line, zip cycle.
వాటర్ ఫాల్స్ కూడా న్యాచురల్గా ఉన్నాయి కానీ మనం అరేంజ్ చేసినది ఎక్కడ కూడా లేదు. కనుక ఇంకా ఇట్లాంటివి ఎన్నో అద్భుతాలు ఇక్కడ తెలంగాణలో ఎక్కడ లేనటువంటివి ఒక ఇరవై ఉండాలి ఇక్కడ. ఇది ఎక్కడ లేదు, అది ఎక్కడ లేదని చెప్పి చూపించుకునేటట్లు చే చేయడమే మా లక్ష్యం. మహబూబ్నగర్ ప్రజల వినోదమే మా లక్ష్యం, మహబూబ్నగర్ ప్రజల ఆనందమే మా లక్ష్యం. మహబూబ్నగర్ ప్రతిష్ట ఎక్కడన్నా ఎక్కడ పోవాలంటే మహబూబ్నగర్ పోయి చూద్దాం అంటే అప్పుడు మా పరువు మా పరువు మా మహబూబ్నగర్ టౌన్ ప్రతిష్ట పెరగడం పెంచడమే మా లక్ష్యం. ఎలాంటి ఇబ్బంది కలిగే కార్యక్రమాలు చేయకుండా అందరూ సద్వినియోగపరచుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
రెడ్డి గారు, మా రవికుమార్ గారు, జేపీఎన్ చైర్మన్ వెంకటయ్య గారు, రాజేశ్వర్ గౌడ్ గారు, మా పిఆర్టీ వెంకటరెడ్డి గారు, మా వెంకటయ్య గారు, ఇక మా మా అంజయ్య గారు, మా అన్న రవీంద్రబాబు గారు, ప్రభాకరన్న గారు, మా కృష్ణ సార్ గారు, అందరికీ, గంగాధరన్నకు, హనుమత్ సార్కు, డేవిడ్ భాయ్, రవికుమార్, విజయ్ కుమార్ సార్ అందరికీ పేరు పేరు నమస్కారం.
Right right right.
గోపేనా
ये आलिया
క్యాలెండర్ మధ్య అవతలకి రా, అవతలకి రా, అవతలకి రా. గోపి భాయ్ మా క్యారెక్టర్ మంచిగా
ఒక నిమిషం, ఒక నిమిషం.
అన్నా.